ప్రభు మహారాజ్ కి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఇంతవరకు ఇక్కడ కార్యక్రమము జరిగింది అమలాంబ లక్ష్మమ్మ గారికి, వారి కొడుకులైనటువంటి నాగభూషణ, అలాగే కోడలు పద్మావతమ్మ, కూతుర్లు, ఇంకా అల్లుండ్లు, వాళ్ళు కార్యక్రమం చేస్తుంటే నాకు చాలా సంతోషం వేసింది. ఎందుకంటే మనము ఇలాంటి కార్యక్రమాలకి మన బిడ్డలను కానీ మన కోడళ్ళు కొడుకులను తీసుకురాము. అయితే నిజంగా ఆ తల్లి జన్మ ఈరోజు ధన్యమైంది నేను అనుకుంటున్నా. ఎందుకంటే తల్లి గర్భము నుండి ధనము తేడెవడు వెళ్ళిపోయేటి నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారము మృంగబోడు. విత్తమార్జన చేసి విర్ర వీగుటే గాని కూడబెట్టిన సొమ్ము కుడవబోడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగల కవునో దొరలకిత్తురో. తేనె జుంటీగలియవా తెరువరులకు భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురత దూర. తల్లి గర్భం నుండి వచ్చినప్పుడు ఏం మన చిన్న మొలతాడు కూడా తీసుకురాలేదు, ఏ బొట్టు కుంకుమ వస్త్రాలు ఏం తెచ్చుకోలేదు. వచ్చిన తర్వాత ఆశతో లోబడి మానవుడు ఎన్నో లక్షల కోట్లు సంపాదించి ఈ రోజు ధనం మీద ఆపేక్షతో, ఎందుకంటే నిమిషమైనా గాని మనసు నిలకడ లేకుండా, ఎందుకంటే అనునిత్యము దాని మీద వ్యామోహమే. నేను ఎవరు, నేను ఎందుకు వచ్చాను, ఈ జన్మకు ఎందుకు వచ్చాను, దేని కొరకు వచ్చాను? తల్లి గర్భములో ఉన్నప్పుడు మనం ఏం చేసాము? మత్స్యావతారంగా ఉండాం. బయటకు వచ్చిన తర్వాత కూర్మావతారము, వరాహావతారము, పంది అవతారం అన్ని మనమే ఎత్తాము, అక్కడ కాదు. మీరు బాగా ఆలోచన చేసుకుంటే తల్లి గర్భంలో మాయలో ఉన్నప్పుడు మనము మత్స్యావతారంలో ఉన్నాం. బయటకు వచ్చిన తర్వాత వరాహం అంటే పంది, కూర్మావతారము తాబేల్లాగా పాకినాం. ఇలాగ అన్ని అవతారాలు ఎత్తుకుంటూ వచ్చిన తర్వాత నేను ఎందుకు వచ్చాను అని విచారించాలి గురువు దగ్గర. ఎందుకంటే ఇంతవరకు ఈ కార్యక్రమానికి ఎంత ఖర్చు అయిందో వాళ్ళకి తెలుసు. మన భూమానంద స్వామి ఒక తత్వం రాశాడు. ఉండి ఏమి భోగము గురుదూషకుండేమి లేక దుఃఖము, ఉండి ఏమి గురుని అండా బాయక తాను చండి మాయను వేగ చెంచాల మిడకున్న ఉండి ఏమి భోగము. ఎందుకంటే ఎండిన పూలదండ లోబికి పండే పంట, జలములు లేని గుంట, గాడ్పులతోటి జంట, లోబికి పండే పంట, ఇది ఎవరికి పనికిరాదు.
పెద్దలు లేని వాడ, పునాది లేని గోడ, ఇవన్నీ జలములు లేని గుంట. మనం ఎన్ని గుంతలు తవ్వితే నీళ్లు లేకపోతే ఏం ప్రయోజనము? ఈ రోజు ఆ తల్లి మంచి పుత్రుని, ఎందుకంటే మంచి కూతురును జన్మించింది కాబట్టి వాళ్లకు తగినటువంటి వాళ్ళు కోడలు కూడా అలాగే వచ్చారు కాబట్టి ఇక్కడ ఇంత ఈ సభ జరగడానికి ఈ కారణం. అయితే మన నరసింహస్వామి చెప్పాడు, నరసింహమూర్తి సార్ చాలా గొప్పవాడు ఆయన. ఆయన గురించి మనం వర్ణించేకి ఎందుకంటే మనకు అంత తాహత లేదు, కానీ ఉంది. ఎలా ఉందంటే గురు కరుణ, గురుని దయ వల్ల మనమందము గురుపుత్రులుగా వచ్చి ఈరోజు గురువులమైనాము కాబట్టి అందరూ గురుపుత్రులు గురువులు అందరూ సమానమే. ఈ రోజు రాకపోయినా రేపైనా నేర్చుకుంటాం. ఈ రోజు బెండ్లు కట్టుకొని ఈత నేర్చుకోవచ్చు, రేపు ఈత బెండ్లు లేకుండా ఈస్తాం. స్వామి ఎందుకంటే ఎన్నో రాసినాడు మహానుభావుడు. అలాంటి వాళ్ళు శంకరనారాయణ స్వామికి శిష్యులుగా దొరకడం గొప్ప విశేషం. స్వామి చెప్పాడు, మన అమ్మగారు ఆలూరు నారాయణ రెడ్డి స్వామికి కూడా సేవ చేసినారు గురువు గురువుకు. ఎందుకంటే గురువులకు గురువు గుగ్గురు అంటారు కదా, ఆ విధంగా సేవ చేసిన మహాతల్లి కాబట్టి ఈ రోజు మనందరి చేత ఇలా పూజలు అందుకుంటుంది. మనము బ్రతికిన దానికి సార్థకము. అందుకే మనం ఉన్నది ఉన్నట్లు తెలుసుకోవాలి. ఇలాంటివన్నీ ఉండే వాళ్ళకి ఎంతో మంది ఉన్నారు, కోర్టు ఉండేవాళ్ళు. ఈ రోజు మన నుంచి ఎవరు రాలే, 10 రూపాయలు ఖర్చు పెట్టేకి రాలే. వాళ్ళు వచ్చి ఇక్కడ ఖర్చు పెట్టి వాళ్ళు బాగా చేస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. అయితే సత్యమగు బట్ట బయలున అసత్యంబగు ఎరుక ఎరుగి సద్గురు కృపచే. సత్యము కాదని ఎరుకను అసత్యముగా నమ్మి ఉంటే చాలు చాలన్నా, వానితోటి సాటెవ్వారన్నా. నిత్య అనిత్యములాని నిర్ణయం ఎరుగాక నిత్యుడై ఉండేటి నిజబోధ కలిగి ఉంటే చాలు చాలన్నా, వానితోటి సాటెవ్వారన్నా. ఈ సత్యమైనటువంటి బట్ట బయలునా, బయలున్న బట్ట బయలున అసత్యంబగు ఎరుక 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 అంటే ఈ చూసేది, వినేది, కనేది, పిల్లలు ఇవన్నీ కూడా ఎరుకుతో వచ్చిండేటివే. కానీ మనము మేల్కొని చూస్తే ఏవీ లేవు. కలలో మామూలుగా ఏనుగులు వస్తాయి, సింహాలు వస్తాయి, గుర్రాలు వస్తాయి, రాజు అయినట్లు అధిపతి అయినట్లు అన్ని వస్తాయి. మేలుకొని చూస్తే ఇక్కడే ఉన్నాం. అయితే మనము పుట్టిన దానికి ఎక్కడ ఉన్నాము, మన జన్మ ఎంతవరకు సార్థకం చేసుకున్నాము, మనం ఎప్పుడు కడతేరాలా అనేటువంటి సత్యాన్ని గుర్తెరగల. ఎవరి దగ్గర? గురువు దగ్గర గుర్తెరగల. ఆ గురువు కరుణ కావాల. ఎందుకంటే గురువు కరుణ ఉంటే, ఎందుకంటే ఈ కాలము ఇలా బోధలు మనకు చాలా మంది చెప్తూ ఉన్నారు. మా ఇంటికి భూమానంద స్వామి 2 సార్లు వచ్చినారంట, పొద్దుటూరు నాగిరెడ్డి స్వామి 2 సార్లు వచ్చినారంట. ఎందుకంటే చిన్నాయన వాళ్ళకి తెలుసు, ఇక్కడ ఉండేటువంటి అచలానంద వెంకటస్వామి మా చిన్నాయన, మా నాయన తమ్ముడు, మా చిన్నాయన ఐదో అయిప. కాబట్టి ఆ కాలం నుంచి కూడా ఉంది కాబట్టి ఈ బోధ ఇలాగే వస్తా ఉంది మనకు సనాతనము నుంచి. కానీ నిత్యము నూతనంగా ఉంది. ఏ రోజు కానీ ఇది మసిబడలే, మాసిపోలే. ఎందుకంటే సనాతనము నిత్య నూతనము. శంకరానంద స్వామి అన్నాడు ఓ మాట, నాయన నా గురువుని నేను వెతికేకి 45 సంవత్సరాలు పట్టింది, అంతవరకు దేశాటనం చేశాను, ఎందరో గురువులు తిరిగాను, ఎవరు నా ప్రశ్నకు సమాధానం చెప్పలే.
సనాతనము నిత్య నూతనమైనది ఏమిది? పరిపూర్ణ బోధ. ఈ బోధను గుర్తెరగలంటే గురువు వెంటను వింటను జంటను ఎప్పుడు మనం ఉండాల. ఉండి గురు సేవ చేసి గురు కరుణ కలిగితే చాలు, నువ్వు ఎక్కడున్నా ధన్యుడివే. ఈ రోజు అమ్మగారు లేరు మా స్వరూపం ఇక్కడ, కానీ మీ రూపంలో ఉన్నారు. అందరూ మనందరి రూపంలో ఉన్నారా లేదా? మనం పలుకుతున్నామా లేదా? ఆయన గురువులో లయమైంది. అలా కావాలి జన్మ ధన్యమైందా అయ్యేదానికి. అలా కాకుండా లోబికి పండే పంట మాదిరి ఉండకూడదు మనము. అందుకే సత్యమగు బట్టబయలును అసత్యంబగు ఎరుక ఎరిగితే, ఎందుకంటే ఈ ఎరుక చాలా విచిత్రమైనది. ఎరుకోత్పత్తిని తెలియక సరసిజ గర్భాదులైన చాలరెన్నడిచో నరుడెంత వాడు వాడు అది ఎరుగుదునన్న వట్టి మాటలు వింతగాక తప్పదు వానికి రాకపోక. ఏం చెప్పినాడు కృష్ణదేశిక ప్రభువులు? ఎరుక ఉత్పత్తిని తెలిసేకి ఎందుకు నాయనా? తల్లి గర్భంలో ఉన్నప్పుడు మనము నన్ను బయటకు వదిలితే చాలు, ఈ మలమూత్రాలు రోతకంపలో ఉండి బయట వదిలి నీ నామస్మరణ నీ ధ్యానం చేసి నీ దగ్గరకు నేను వస్తాను నాయనా అని మనం వేడుకున్నప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఈ ప్రపంచం ఎరుకతో కూడిన ప్రపంచం చూస్తానే ఈ కలర్లు వచ్చేసా. బ్లాక్ అండ్ వైట్ టీవీలు వెళ్ళిపోయా, ఇప్పుడు కలర్ టీవీలు వచ్చినాయి, కలర్ సెల్ ఫోన్లు వచ్చినాయి. భార్యాభర్తలకు కొట్లాట తగ్గినాయి, ఎందుకంటే చెరువు సెల్ ఫోన్ ఉంటుంది కదా. ఇప్పుడు ఆ రంపులు లేవు. కానీ జన్మను కడతేరేటువంటిది మనకు కావాలి. అనునిత్యము మనం దీంట్లోనే ఉంటూ ఈ నామస్మరణ చేస్తూ మనము కూడా ఆ గురుకృపకు పాత్రులయ్యి ఆ గురువుల్లో మనము కూడా కలిసిపోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన అచలాంబ ఆది లక్ష్మమ్మ కదా, లక్ష్మమ్మ గారికి, అలాగే వారి కుమారుడు నాగభూషణ, కోడలు పద్మావతమ్మ, కూతుర్లకి అందరికీ నా ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇంత కార్యక్రమం ఇంత నిర్విఘ్నంగా జరగాలి అంటే ఎందుకంటే సంపూర్ణమైన కృషి ఉండాలి. అలాంటి కృషికి మారు పేరుగా మన శంకరానంద స్వామి శిష్యులు అక్కడ ఉన్నాడు, మహబూబ్ సాబ్ స్వామి, అలాగే రామాంజుల స్వామి, నరసింహమూర్తి స్వామి, అలాగే ఇక్కడ మా చిన్నాయన వెంకటస్వామి, ఇంకా పొద్దుటూరు నుంచి వచ్చారు. ఎందుకంటే ఫస్ట్ నేను ఒక్కసారే కలిసి ఆయన ఇంతవరకు కలవలే, ఫోన్లో మాట్లాడుకున్నాము నాగరాజ స్వామిని, భూమానంద స్వామి. ఎందుకంటే నాకు రెండు అవకాశాలు వచ్చాయండి, ఇవి చెప్పుకోవాలి ఇక్కడ. నేను అప్పుడే రెండేళ్ళప్పుడు వచ్చినప్పుడు పొద్దుటూరు భూమానంద స్వామి శిష్యుడు కొండారెడ్డి స్వామి ఇక్కడ వచ్చాడు. వచ్చి నేను నా కూతురు దూరంగా ఉంటే కూర్చుంటే దగ్గర పిలిచి, నాయన మీలో ఏదో కలంది రా ఎంచుకు అన్నాడు. ఏం స్వామి అంటే మళ్ళీ చిన్న ఆయన చెప్పాడు, అన్న కొడుకు ఎవరు కాదంటే, అందుకే రా నాయన అని చెప్పి పిలిచి నీలో మనసులో కోరుకుంది, భూమానంద స్వామి ఆశ్రమానికి పోయి రాపో, కోరిక నెరవేరుతుంది అన్నాడు. వాస్తవంగా ఆ రోజు సొంత ఇల్లు లేదండి, బాడిగింట్లో ఉన్నా, నిజం చెప్తున్నాం.
నేను పోయి వచ్చిన తర్వాత ఆ స్వామికి ఫోన్ చేసిన, జగన్మోహన్ రెడ్డిది కౌంటింగ్ జరుగుతా ఉంది స్వామి, నేను ఆడున్నాను స్వామి, డ్యూటీలో రాలేను అని బాధపడినాడు. కానీ మాకు బాధ, ఎందుకంటే ఉంటే కలిసి వచ్చేది అది వేరు. ఆ రోజు లేడు, ప్రాప్తం ఈ రోజు వచ్చింది. ఈ రోజు చూడండి, మళ్ళీ నాగరాజ స్వామి అదే ఆశ్రమం నుంచి వచ్చారు. కాబట్టి వారందరికీ కూడా నా ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించిన మీ అందరికీ మరొక్కసారి నేను మనస్ఫూర్తిగా ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటూ జై బోలో సద్గురుమూర్తి ప్రభు మహారాజ్ కి జై, బోలో అమలాంబ లక్ష్మమ్మ స్వామీజీకి.
చాలా బాగా చెప్తున్నారు వెంకట స్వామి, నారాయణ స్వామి. కష్టపడాలి అన్నారు. గురు వెంట అయినా జంట అయినా ఉంటే మాకు వెంట అవ్వద్దు, జంట అవ్వద్దు, బోధ రావాలి, అట్టే రావాలి స్వామి. కష్టపడకుండా రావాలి కదా. కష్టపడేది ఎవరు? వేరే ఏమైనా బోధ అబ్బేదేమో, అయితే ఈ బోధకు మాత్రము చాలా కష్టపడాలి. ముందు ఏం కావాలా? ఘట శుద్ధి అంటాము. వంట చేస్తే పాత్ర కడుక్కుంటే వంట చేస్తారా? చేస్తారా అమ్మా ఎవరన్నా? పాత్ర కడగాలి కదా. మొదట శుద్ధి కావాలా. ఆత్మశుద్ధి లేనిది ఏమి ప్రయోజనం లేదు. అపరంజి బంగారు కావాలి మొదట. అదే కష్టం ఉంది, ఇంకా కాల్చేది కష్టం ఉంది. వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకుంటూ.